అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel అండి, khairunnishavlogs. ఈరోజు చూసేయండి, మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి ముతబ్బక్ షూమ్ అనమాట. ఈ చేప పేరు వచ్చేసి షూమ్ అంటారు. రైస్లో పెట్టి చేస్తున్నాను అనమాట. ఈ చేప పేరు ముతబ్బక్ షూమ్ అంటారు అనమాట. ఈరోజు వచ్చేసి రంజాన్ 16వ రోజు అనమాట. రంజాన్ 16వ రోజు. ఈరోజు వచ్చేసి చేప చేస్తున్నాను. ఫుల్ వీడియో చూపిస్తాను, చూసేయండి ఎలా చేస్తున్నాను ఏంటి అనేది. అంటే స్కిప్ చేస్తూ చూపిస్తాను. మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇది ఒక్కొక్క చేప వచ్చేసి ముక్కాలు కేజీ ఉంటుందండి. ముక్కాలు కేజీ ఉంటుంది ఇది ఒక చేప. ఎన్ని చేపలు తీసుకున్నా అంటే 8 చేపలు తీసుకున్నాను నేను ఈరోజు. ఇక్కడికి మా మేడం వాళ్ళ చెల్లెలు వాళ్ళకి కూడా ఇచ్చి పంపిస్తున్నాను. నేను డైలీ చేస్తున్నా కదా, వాళ్ళకు కూడా ఇచ్చి పంపిస్తున్నాను అనమాట. చూడండి, ఫస్ట్ మసాలా పట్టించేసి తర్వాత ఇలా గోధుమ పిండి చల్లుకుంటాను. నేను చెప్పాను కొన్ని పాత వీడియోస్లో నేను చెప్పాను కదా మీకు, ఇలా చేస్తే చేప విరగకుండా వస్తుందని. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. చేపను మటుకు బాగా ఫ్రై చేసుకోండి. మీరు ఎంత బాగా చేపను ఫ్రై చేసుకుంటే ఎంత నీచు వాసన ఉండదండి. ఎప్పుడైనా చూడండి, క్రిస్పీగా చేపను ఫ్రై చేసుకుంటే వాసన ఉండదు, బాగా ఇష్టంగా తింటారు ఎవరైనా కూడా. ఓకేనా? చూడండి, ఇలా మొత్తం అంతా మసాలా పట్టించింది. చేప మసాలా అండి, వీళ్ళు సపరేట్గా తెచ్చుకుంటారనమాట చేప మసాలా. చూసేయండి, ఇలా అంతా ఇలా పట్టియాలి. కొత్తగా ఎవరైనా నా వీడియోస్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో చేస్తూ ఉంటానండి. మీ సపోర్ట్ నాకు ఎంతో ముఖ్యం. మీకు చేపలంటే ఇష్టమేనా? నాకు కూడా చాలా ఇష్టం అనమాట చేప అంటే. కాకపోతే ఎంత మసాలా పట్టేసి పెట్టేసాను. ఇప్పుడు దీంట్లోనూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని 2 వచ్చి కర్రీ చేస్తాను, ఇంకా 6 వచ్చేసి రైస్లో పెట్టేస్తాను అనమాట ఈరోజు. ఓకేనా? ఫుల్ వీడియో చూడండి. ఇప్పుడు చేప అయితే చూడండి, ఆయిల్ వేడి అయిపోయింది బాగా. చేప అయితే ఇందులో వేసేస్తున్నాను. చూడండి, ఎంత బాగా బాగా ఆయిల్ ఎంత బాగా హీట్ అయితే ఫస్ట్ మీరు ఎప్పుడైనా ప్రీ హీట్ చేయండి. ఫస్ట్ ప్యాన్ పెట్టి ఒక 2 మినిట్స్ అండి, ఏం వేయకుండా హీట్ చేయండి. ప్రీ హీట్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనం ఏది ఫ్రై చేసినా అతుక్కోదండి. ఇది ఒకటి ట్రిక్ అనమాట. తర్వాత ఆయిల్ వేయండి. మీరు ఏదైనా చేసేటప్పుడు దాన్ని ఫస్ట్ ప్రీ హీట్ చేయండి. ఏదైనా కానీ మీరు ఏ వంట చేయాలనుకున్నప్పుడు కూడా ఫస్ట్ ప్రీ హీట్ చేసి తర్వాత ఆయిల్ వేయండి. ఓకేనా? ఇది ఒక చిన్న ట్రిక్ అనమాట.
చూడండి, చేప అయితే వేసేసాను. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు మనము. చేపలు అయితే అన్నీ ఫ్రై చేసేసాను. ఇప్పుడు నేను స్టఫింగ్ పెడతాను చూడండి. చూసేయండి, చేప అయితే చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో, మొత్తం ఫ్రై అయిపోయింది. మీరు ఒకటి గమనించారా, ఈ చేపకి నేను పుట్ట భాగంలో కట్ చేశాను. నేను కట్ చేయలేదు, బయట నుంచి కట్ చేయించుకొని తీసుకొని వచ్చారన్నమాట, తీసుకువచ్చారు. అందుకే ఇలా కట్ చేశారు వాళ్ళు, వాళ్ళకి తెలియదు కదా. ఎప్పుడైనా ఇలా ఇక్కడి నుంచి కట్ చేస్తే మనకు స్టఫింగ్ ఎక్కువ పడుతుంది. కానీ చూడండి, ఈరోజు కొద్దిగానే స్టఫింగ్ పడుతుంది. నేను మీకు చూపిస్తాను, కొద్దిగానే స్టఫింగ్ పడుతుంది అనమాట. పర్లేదు, ఎట్లాగైనా చేయొచ్చు. నేను కొద్దిగా మేనేజ్ చేస్తున్నాను చూడండి. ఇలా స్టఫింగ్ అంతా పెట్టేస్తున్నాను. ఒక్కొక్క చేపకి ఇలా ఒక్కొక్కటి పెడుతున్నాను. మళ్ళీ ఎక్కువ ఉంటే మళ్ళీ పెట్టేస్తాను నేను. చూడండి, ఇలా స్టఫింగ్ పెట్టుకోవాలి. ఇలా స్టఫింగ్ పెట్టుకోవాలి. దీంట్లో నేను ఇస్బెంత్ వేసానండి. ఆకుకూర కొద్దిగా ఇస్బెంత్ అనేది వేసాను. అది ఎండుది ఉండింది, పచ్చిది లేదనమాట. పచ్చిది ఉంటే ఇంకా గ్రీనరీగా ఉండిండు, బాగుండు, చూసేదానికి ఎమ్మీగా ఉండిండు. చూడండి, లోపలికి కూడా ఎంత బాగా ఫ్రై అయిపోయిందో చేప. బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే చేప అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలాగా అన్నిటికీ స్టఫింగ్ పెట్టుకోవాలి. చూసేయండి, ఇప్పుడు ఆనియన్ పెట్టేశాను స్టఫ్ ఫ్రై చేసేదానికి అనమాట. ఇది ఫ్రై చేసుకోవాలి ఆనియన్ స్టఫింగ్ కోసం. ఇది ఆనియన్ పెట్టేసాను, ఏం వేయలేదండి, ఓన్లీ ఆనియన్ వేసాను. ఇప్పుడు దాంట్లో ఏం వేయలేదు. ఇప్పుడు మనము కొద్దిగా కిస్మిస్ వేస్తాము. చూడండి, కిస్మిస్ కొద్దిగా వేయాలి. ఇంకా కొద్దిగా సాల్ట్ వేయాలి. ఆనియన్ మగ్గుతూ అయ్యాను, తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. సరిపడా సాల్ట్ కొంచెం అలా చల్లుకోవాలండి, ఎక్కువ వేయకూడదు. మనము దాంతో కొద్దిగా ఆయిల్ వేయాలి ఫ్రై చేసుకుండడానికి. చూడండి, ఇంతే, ఇంకెక్కువ వేయకూడదు ఆయిల్, చాలా తక్కువ వేయాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనము బాగా కలుపుకొని కొద్దిగా మగ్గినంత వరకు, ఎక్కువ ఫ్రై అవని అవసరం లేదండి. ఎందుకంటే మనం రైస్లో చేపలో స్టఫింగ్ పెట్టి మళ్ళీ రైస్లో పెడతాం కాబట్టి సరిపోతుంది. ఓన్లీ కొద్దిగా మగ్గాలన్నమాట, పచ్చివాసన అనేది పోవాలి అంతే. తర్వాత మనం మసాలాలు వేస్తాము. మసాలా వేసేటప్పుడు చూపిస్తాను, చూసేయండి.
ఇలా మగ్గినాయి అనమాట ఆనియన్. ఇప్పుడు మనము మసాలాలు వేస్తున్నాను చూసేయండి. పసుపు, ఇది వచ్చేసి నిమ్మకాయ పొడి అనమాట, ఇది వచ్చేసి మిరియాల పొడి, ఇది వచ్చేసి ధనియాల పొడి, ఇది వచ్చి జీలకర్ర పొడి. చూడండి, అన్నీ కొద్ది కొద్దిగా వేసాను. ముందు సాల్ట్ వేసాం కదా మనము, ఇంకా అవసరం లేదు. ఇవి వేయాలి ఇప్పుడు. ఇప్పుడు ఇవి వేసి బాగా కలుపుకోవాలి. మన దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేయాలి. ఈరోజు కొత్తిమీర లేదండి, తేలేదనమాట, అందుకే నేను వేయలేదు. ఇంకా కొత్తిమీర కానీ ఇష్బెంతి కానీ ఏదైనా ఉంటే చూస్తాను నేను తల్లాజులో చూసి, ఒకవేళ ఉంటే మళ్ళీ పచ్చిదే వేయాలి, ఫ్రై చేయని అవసరం లేదు. ఎందుకంటే మనం రైస్లో పెడతాం కాబట్టి ఆవిరికి మగ్గిపోతుంది అనమాట. చూసేయండి, స్టఫింగ్ అయితే అయిపోయింది, ఫ్రై అయితే అయిపోయింది. కొద్దిసేపు 2 మినిట్స్ ఫ్రై చేసి ఆఫ్ చేసుకోవాలి అంతే. చూసేయండి, మొత్తం అయితే స్టఫింగ్ పెట్టేశాను. చూసేయండి, మొత్తం ఇలాగా స్టఫింగ్ పెట్టేశాను. ఇది మనము రైస్లో పెట్టేయాలి దమ్కి. ఇప్పుడు దమ్కి దమ్లో పెట్టేయాలన్నమాట. చూడండి ఎంత బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యాయో కదా, చాలా క్రిస్పీగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనము రైస్ అయిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. చూసేయండి, వాటర్ వేసి హాట్ వాటరు, ఉప్పు, పసుపు, కొద్దిగా ఇస్బెంత్ వేసాను. దీంట్లో ఇస్బెంత్ వేసి ఇప్పుడు చూడండి రైస్ వేస్తున్నాను. ఇది రైసు మొత్తం ఉడికిన తర్వాత వంచుకోవాలన్నమాట. మనకు పలుగ్గా ఉన్నప్పుడు వంచేయాలి. చూడండి రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం రైస్ వంచుకుంటున్నాము. చూడండి ఎంత బాగా వచ్చిందో రైసు. ఈ స్టేజ్ అనమాట మనం వంచుకోవాలి ఇప్పుడు. చూసేయండి, ఇప్పుడు మనము చేపని అడుగున దమ్కి పెట్టుకుంటున్నాము. ఇప్పుడు ఫస్ట్ ఇలా రైస్ వేయాలి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో రైసు, చాలా బాగా ఉడికిందనమాట. ఇది మనము ఇలా దమ్కి పలుగ్గా వంచుకొని ఇలా రైస్ కొద్దిగా వేయాలండి, ఎక్కువ వేయకూడదు. అడుగు అడుగు మాడకుండా ఇలా వేసి ఇప్పుడు మనం స్టఫింగ్ చేసి పెట్టుకున్నాం కదా చేపలు, ఇప్పుడు ఒక్కొక్కటి ఇట్లా అంతా మొత్తం పెట్టేయాలి. చూడండి ఇలా మొత్తం ఇలా పేర్చుకుంటున్నాను. ఇలా చెప్పాను కదా 6 చేపలని. చూడండి 6 చేపలు ఇలా రైస్ చేశాను. ఇది చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము మిగతా రైస్ అంతా ఇలా వేసేసుకోవాలి. బిస్మిల్లా.
చూడండి, ఇలా పూర్తిగా రైస్ అంతా వేసేసి సిమ్లో పెట్టేయాలన్నమాట దమ్కి. అంతే అండి, చాలా సింపుల్. ఈరోజు మీరు ఒకటి గమనించారా, నేను ఆకేసాను రైస్లో, ఇస్బెంత్ వేసాను. నార్మల్గా అయితే రైస్ వేయరు. ఇది 3 రకాలుగా చేస్తారండి. ఇలా చేయొచ్చు, ఓన్లీ పసుపు వేసి పసుపు కలర్ రైస్ వేసి చేయొచ్చు. ఇంకా వచ్చేసి వైట్ రైస్ వేసి జాఫ్రాన్ వేసి చేస్తారు. 3 రకాలు చేస్తారండి ఇదే రైస్ని, ముతబ్బక్ని. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఇష్టపడతారు. అంతేనండి, సిమ్లో పెట్టేయాలి. ఇప్పుడు చూసేయండి, రైస్ అయితే అయిపోయిందనమాట. ముతబ్బక్ షూము సూపర్గా వచ్చేసింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో పెడుతూ ఉంటానండి. Thank you for watching.